Hi friends, welcome to Orey Macha YouTube channel. శ్రీలంకతో జరగబోయే ఓడిఐ సిరీస్, అదేవిధంగా T20 series అయితే భారత్ జట్టుని అయితే ప్రకటించడం జరిగింది బీసీసీఐ మాత్రం అయితే. కాకపోతే ఇందులో వచ్చేసరికి కొంతమంది ప్లేయర్లకు మాత్రం అయితే తీవ్ర అంటే తీవ్ర అన్యాయం చేయడం జరిగింది. అసలు ఆ ప్లేయర్లు ఎవరు, వాళ్ళు ఎందుకు అన్యాయం జరిగింది అనే విషయాల గురించి పూర్తిగా తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. టీమిండియా రీసెంట్గానే జింబాబ్వేతోనైతే T20 series అయితే కంప్లీట్ చేసుకోవడం జరిగింది. ఇప్పుడు టీమిండియా వచ్చేసరికి మన శ్రీలంకతోటి 3 మ్యాచ్ల T20 series, 3 మ్యాచ్ల ఓడిఐ సిరీస్ అయితే ఆడనుంది. ఈ ఓడిఐ సిరీస్ కోసం బీసీసీఐ మాత్రమే భారత్ జట్టుని అయితే ప్రకటించడం జరిగింది. T20 series జట్టు కూడా ప్రకటించడం జరిగింది. ఓవరాల్గా జట్టు ప్రకటించిన తర్వాత కొంతమంది ప్లేయర్లకైతే తీవ్ర అంటే తీవ్ర అన్యాయం జరిగిందని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా రుతురాజ్ గైక్వాడ్కి మాత్రం అయితే చాలా అంటే చాలా అన్యాయం జరిగిందని కూడా చెప్పుకోవచ్చు. మంచి ఫామ్లో ఉన్న ruturaj gaikwad మాత్రం అయితే అటు ఓడిఐలో కానీ అటు T20లో కానీ అసలు పరిగణనలో కూడా బీసీసీఐ అయితే తీసుకోకపోవడం చాలా అంటే చాలా చర్చనీయంగా మారిందని చెప్పుకోవచ్చు. ఇప్పుడు బీసీసీఐ పైన తీవ్ర అంటే తీవ్ర విమర్శలు అయితే గుప్పిస్తున్నారు. ఎందుకంటే నువ్వు 158 స్ట్రైక్ రేట్తో ఆడుతున్న T20లో ఆడుతున్న రుతురాజ్ గైక్వాడ్ను ఎందుకు పక్కన పెట్టారనే విషయాలపైన అయితే తీవ్ర స్థాయిలో అయితే మండిపడుతున్నారు. అంతకంటే తక్కువ రన్ రేట్తో ఆడుతున్న శుభ్మన్ గిల్ మాత్రం సెలెక్ట్ చేయడం జీర్ణించుకోలేకపోతున్నారు. అదేవిధంగా శుభ్మన్ గిల్ సెలెక్ట్ చేయడంతో పాటు అతను వైస్ కెప్టెన్గా నియమించడంతో పాటు ఇలాంటి విషయాలను ఇప్పుడైతే బీసీసీఐ పైన అయితే తీవ్ర విమర్శలకైతే దారి తీస్తుందని కూడా చెప్పుకోవచ్చు. ruturaj gaikwad ఎందుకు తీసుకోవాలో మాత్రం బీసీసీఐ ఇప్పటి వరకు అయితే ఎలాంటి క్లారిటీ కూడా ఇవ్వలేదు. అదేవిధంగా మరొక ప్లేయర్ వచ్చేసరికి సంజు సామ్సన్. సంజు సామ్సన్ వచ్చేసరికి T20 జట్టులోకి తీసుకోవడం జరిగింది. కాకపోతే ఓడిఐ వచ్చేసరికి పక్కన పెట్టడం జరిగింది. ఎందుకు పక్కన పెట్టారో కూడా అర్థం కావట్లేదు. రీసెంట్గా జరిగిన జింబాబ్వేతో జరిగిన T20 సిరీస్లో అద్భుతంగా రాణించాడు. ఇప్పుడు శ్రీలంకతో జరగబోయే T20 series జట్టులో ఎంపిక చేయడం జరిగింది. కాదు ఓడిఐ వచ్చేసరికి అతను పక్కన పెట్టడం జరిగింది. సో సంజు సామ్సన్ పైన బీసీసీఐ మాత్రం అయితే ఎందుకు పక్కన పెడుతుందో మాత్రం అయితే అర్థం కావటం లేదు. అదే ఆ ప్లేయర్తో పాటు ఇంకో ప్లేయర్ అభిషేక్ శర్మను కూడా T20 జట్లకైతే దూరం పెట్టడం జరిగింది. జింబాబ్వేతో జరిగిన సిరీస్లో వచ్చేసరికి సూపర్ సెంచరీతో రాణించినా కానీ శ్రీలంకతో జరగబోయే T20 సిరీస్కి అయితే పక్కన పెట్టడం జరిగింది. వీరితో పాటు అదేవిధంగా మెయిన్గా ముఖ్యంగా వచ్చేసరికి T20 ప్రపంచ కప్ 2024లో మా hardik pandya మాత్రం అద్భుతంగా రాణించడం జరిగింది. అయితే T20 ప్రపంచ కప్ భారత్ జట్టు తరఫున మన hardik pandya వైస్ కెప్టెన్గా వ్యవహరించడం జరిగింది. రాబోయే రోజుల్లో T20 జట్టుకు కెప్టెన్గా అయితే hardik pandya చాలామంది అంటే చాలామంది కూడా విశ్లేషించడం జరిగింది, చెప్పడం కూడా జరిగింది. కాకపోతే శ్రీలంకతో జరగబోయే T20 సిరీస్కి వచ్చేసరికి hardik pandya మాత్రం అయితే వైస్ కెప్టెన్ నుంచి అయితే పక్కన పెట్టడం జరిగింది. కెప్టెన్ చేస్తారని అందరూ అనుకున్నారు, కానీ కెప్టెన్కి లేదు. అదేవిధంగా వైస్ కెప్టెన్ నుంచి తొలగించడం జరిగింది. ఒక నార్మల్ ప్లేయర్గానే మన Hardik Pandyaను తీసుకోవడం జరిగింది. ఇది మాత్రం అయితే చాలా అంటే చాలా చర్చనీయాంశం మారిందని చెప్పుకోవచ్చు. తక్కువ పర్ఫార్మెన్స్ కలిగి ఉన్న శుభ్మన్ గిల్ ఎలా వైస్ కెప్టెన్సీ ఇస్తారనేది అయితే చెప్పడం జరిగింది. టీ20లో అంతా రాణించలేని శుభ్మన్ గిల్ ఎందుకు తీసుకున్నారు, ఎందుకు వైస్ కెప్టెన్ ఇచ్చారని అయితే తీవ్ర స్థాయిలో అయితే మండిపడుతున్నారు. అలానే చూస్తే శుభ్మన్ గిల్ స్ట్రైక్ రేట్ ఆ మాత్రం ఉందంటే ఆ శుభ్మన్ గిల్ మాత్రం టీ20 స్ట్రైక్ రేట్ చాలా అంటే చాలా దరిద్రంగా ఉందని చెప్పుకోవచ్చు. అయినా కూడా సెలెక్ట్ చేయడం ఏందో, వైస్ కెప్టెన్ చేయడం ఏందో, బీసీసీఐ కానీ అదేవిధంగా గౌతమ్ గంభీర్ సెలెక్ట్ మాత్రం అయితే చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉంది. ఎవ్వరు ఊహించని రీతిలో జట్టునైతే ఎంపిక చేయడం జరిగింది. వీరితో పాటు చాలామంది క్రికెటర్లకైతే తీవ్ర అన్యాయం అయితే జరిగిందని కూడా చెప్పుకోవచ్చు. మరి చూద్దాం రాబోయే రోజుల్లో మన బీసీసీఐ కానీ అదేవిధంగా హెడ్ కోచ్ గౌతమ్ గంభీర్ ఎలాంటి మార్పు వచ్చి భారత జట్టులో అత్యుత్తమ ఆడిస్తున్న ప్లేయర్లకు మాత్రం చోటు లభించే విధంగా చేస్తారని అయితే మనం అనుకుందాం. మరి చూద్దాం శ్రీలంకతో జరగబోయే ఓడిఐ అండ్ టీ20 సిరీస్లో మన టీమిండియా ప్రదర్శన ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది అనేది అయితే రాబోయే రోజుల్లో అయితే తెలుసుకుందాం క్లియర్ కట్గా. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. రారా మహాదేవ్ శంభో శంకర. Thank you.